హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎపిసోడ్స్ చాలా లేట్ అయ్యాయని ప్లీజ్ కోపం అవ్వద్దు. కొంచెం థ్రోట్ ప్రాబ్లంతో నేను చెప్పలేకపోయాను. ఇక మీదట రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందుంటాను. Episode number 13. ఇంత తక్కువ పరిచయంలోనే ఒంటరిగా ఉన్న ఒక అబ్బాయిని అలా గట్టిగా పట్టుకోవడం కూడా ఏదో అనుమానాస్పదంగానే ఉంది అన్నాడు విజయ్, ఏదో పెద్ద గొప్ప విషయం కనిపెట్టిన సైంటిస్ట్లా అటూ ఇటూ తిరుగుతూ. నువ్వు మారవురా విజయ్, పాపం తను కొత్తగా వచ్చింది కదా, పైగా కొంచెం ప్రాబ్లమ్స్లో ఉంది. ఇక్కడ ఎవరూ తెలియక మనతో ఫ్రెండ్లీగా ఉండడానికి ప్రయత్నిస్తోంది, అంతకు మించి ఇంకేమీ లేదు అంటూ లైట్ తీసుకున్నాడు అమర్. బాగానే వెనకేసుకొస్తున్నావు, కానీ నీ అంత సులభంగా నేను నమ్మను. ఖచ్చితంగా తన మనసులో ఇంకేదో ఆలోచన ఉంది అనేది నా సిక్స్త్ సెన్స్ చెప్తోంది. సో నేనైతే కన్ఫామ్. కాబట్టి తనతో కొంచెం జాగ్రత్తగా ఉంటే నీకు కూడా మంచిది అనిపిస్తోంది అన్నాడు విజయ్ కాస్త ఆలోచిస్తూ. అయ్యో విజయ్, నేను కూడా ముందు నీలానే ఊహించుకున్నాను, కానీ నిన్ననే తెలిసింది అసలు విషయం. ఈ మధ్యనే వాళ్ళ అమ్మగారు చనిపోయారంట. పాపం ఆ ఒంటరితనాన్ని ఆమె లేని ఆ ఇంటిలో ఉండలేక వాళ్ళు ఇక్కడికి షిఫ్ట్ అయ్యారంట. నిన్న ఆమె పుట్టినరోజు కూడా తన నిజమైన పుట్టినరోజు కాదంట. వాళ్ళ అమ్మగారు అని గాయత్రి తనకు చెప్పిన విషయాలన్నీ విజయ్కి చెప్పాడు అమర్ వివరంగా. ఇప్పుడు అన్ని విషయాలు పూర్తిగా అర్థమయ్యాయిరా. వాళ్ళ అమ్మగారు లేని లోటును తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్న సమయంలో నువ్వెదురయ్యావు. నిన్ను ఇష్టపడిన గాయత్రి వాళ్ళ అమ్మగారిని అడ్డు పెట్టుకుని నీతో స్నేహంగా ఉండడానికి ట్రై చేస్తోంది. అంటే నువ్వు కూడా అమ్మాయిని ఇష్టపడుతున్నావా అంటూ సంశయంగా అడిగాడు విజయ్. నీకు నమస్కారం రా బాబు, చెప్పిందంతా విని మళ్ళీ మొదటికే వచ్చావు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఈ విషయం గురించి రేపు కూడా మాట్లాడుకోవచ్చు, ముందు ఇంటికి పోదాం పదా అని బండి స్టార్ట్ చేశాడు అమర్. రేపు కాలేజీలో ఇదే విషయం గురించి చర్చ మొదలవుతుంది చూడు, అప్పుడు నువ్వే మీ ఇద్దరి మధ్యలో ఉన్నదేంటో చెప్పకనే చెప్తావు అంటూ అమర్ భుజాలపై చేయి వేసి బండిపై కూర్చున్నాడు విజయ్. అసలే తను బాధలో ఉందిరా, పైగా మన కాలేజీలో కొత్తగా జాయిన్ అయింది కదా విజయ్, కాబట్టి తనని ఇబ్బంది పెట్టినట్లుగా నువ్వు ప్రవర్తించకు. అలా ప్రవర్తించావనుకో అస్సలు ఊరుకోను విజయ్, జాగ్రత్త. కొన్ని రోజులు తనని మొదట అలవాటు పడని, ఆ తర్వాత నెమ్మదిగా తనకి నచ్చ చెప్పచ్చు. అయినా ఇలాంటివన్నీ నాకు నచ్చవని నీకు తెలుసు కదరా అన్న అమర్ మాటలకు చిన్నగా నవ్వుతూ, ఏమో, గుర్రం ఎగరవచ్చు, ఏనుగు నీటిలో ఈదవచ్చు. ఒక అమ్మాయి తలుచుకుంటే ఎటువంటి అబ్బాయినైనా ఇట్టే తన చెప్పు చేతుల్లో పెట్టుకుంటుంది అంటారు. ఈరోజు తన అందాన్ని ఎరవేసింది, రేపు ఇంకేం చేస్తుందో చూద్దాం. ఆ పైన ఏమేం జరగబోతున్నాయో కొన్ని రోజులైతే నేను ఊరుకుంటాను అన్నాడు విజయ్ నవ్వుతూ. మాధవి, శ్రవంతి, శ్రావణి ఎవరూ లేరా ఏంటి ఇంట్లో అనుకుంటూ లోపలికి అడుగుపెట్టిన రాఘవమ్మ గొంతు వినపడగానే పరుగు పరుగున కిందకు దిగింది శ్రవంతి. అమ్మమ్మని చూడగానే గబగబా వెళ్ళి వాటేసుకుని, అమ్మమ్మ వచ్చేసావా అంటూ ముద్దులతో ముంచెత్తింది. నా బంగారు తల్లి, నువ్వు పిలవడం నేను రాకపోవడం కూడా ఉంటుందా? నీ కంట ఒక్క చుక్క కన్నీరు కారినా నేను భరించలేనురా అంటూ హత్తుకున్నారు రాఘవమ్మ. నీకు చాలా చాలా thanks అమ్మమ్మ, కానీ ఈ విషయం అమ్మా నాన్నలకు తెలిస్తే ఇక నా పని గోవిందా గోవిందా అంది శ్రవంతి కాస్త సంశయంగా. పిచ్చి పిల్ల, ఎలా మాట్లాడాలో వాళ్ళని ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు. నువ్వేం కంగారు పడకు, అన్నీ నేను చూసుకుంటాను కదా అని ధైర్యం చెబుతుంది రాఘవమ్మ. ఇంతలో అక్కడికి వచ్చింది మాధవి. అమ్మా, నువ్వేంటి ఇంత సడన్గా వచ్చావు? ఒక్క ఫోన్ కూడా చేయలేదు అంది మాధవి ఆశ్చర్యంగా చూస్తూ. ఫోన్ చేయటం ఎందుకే? నా కూతురింటికి రావడానికి నాకు పర్మిషన్ కావాలా ఏంటి? నాకు నచ్చినప్పుడు వస్తాను, నచ్చినప్పుడు వెళ్తాను. నీకు ఫోన్ చేస్తే మాత్రం ఏం చేస్తావు? ఏదో ఒక పని ఉందమ్మా, ఇంకొకసారి రామ్మా అంటూ చెప్తావు అంతే కదా అన్నారు రాఘవమ్మ చిరుకోపం ప్రదర్శిస్తూ. అదేంటమ్మా అలా అంటావు? ముందు లోపలికి రా, కూర్చో అని పిలిచి శ్రవంతి లోపలికి వెళ్ళి అమ్మమ్మకు గ్లాస్తో చల్లటి మంచినీళ్ళు తీసుకునిరా అని చెప్పి రాఘవమ్మ వైపు తిరిగింది మాధవి. అమ్మ, ఊర్లో అందరూ కులాసాగానే ఉన్నారా అంటూ అడిగిన మాధవి మాటలకు, అందరూ బాగున్నారు మాధవి. శ్రవంతి నాకు బాగా అలవాటైంది కదా, అందుకే తను లేకుండా ఉండడం నా వల్ల కావడం లేదు. అందుకే చూడాలనిపించి ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేశాను. ఇంతకీ అల్లుడు గారేంటి కనిపించడం లేదు అన్నారు రాఘవమ్మ అటు ఇటు చూస్తూ. అతను ఆఫీస్కి వెళ్ళారమ్మా, ఇంకా సేపట్లో వచ్చేస్తారు. శ్రవంతి తీసుకువచ్చిన నీళ్లు తాగి, సరే అయితే నేను గదిలోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, అల్లుడు గారు వచ్చాక చెప్పు, మీ ఇద్దరితో కాసేపు మాట్లాడాలి అన్న రాఘవమ్మ మాటలకు, మళ్ళీ ఈ తింగర్ది నీకేమైనా కంప్లైంట్ ఇచ్చిందమ్మా అంటూ కోపంగా శ్రవంతి వైపు చూసింది మాధవి.
ఒకళ్ళు చెప్పాలా మాధవి, మీ ఇద్దరి ప్రవర్తన ఏంటో నాకు తెలియదా? అన్నిటికీ చిన్నపిల్ల, దాని మీద అరుస్తావేం? దానికి మాత్రం ఏం తెలుసు అన్నారు రాఘవమ్మ శ్రవంతిని పక్కన కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తూ. నువ్వు ప్రతి విషయంలో దాన్ని వెనక వేసుకుని రావటం వల్లే నా మాట మీ అల్లుడి గారి మాట వినకుండా మొండికేస్తోంది ఇది. ఎలాగో వచ్చావు కదా, కనీసం దానికి అర్థమయ్యేలా నచ్చ చెప్పమ్మా అంది మాధవి కాస్త కోపంగా. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరికి ఎలా నచ్చ చెప్పాలో నాకు బాగా తెలుసు మాధవి, ముందు నువ్వు వెళ్ళి పని చేసుకో అన్న రాఘవమ్మ మాటలకు, అయినా నా పిచ్చి గాని మీ ఇద్దరూ కలిస్తే ఇక చెప్పేదేముంది? ఆయనకి కోపం తెప్పించేలా మాత్రం ఏమీ చేయొద్దని నీ మనవరాలకి చెప్పు అని కాస్త చిరాగ్గా వెళ్ళిపోయింది మాధవి కిచెన్లో పనిచేసేందుకు. భోజనానికి పదశ్రవంతి అన్న రాఘవమ్మ గారితో, నాకు చాలా భయంగా ఉంది అమ్మమ్మ, నాన్న ఒప్పుకుంటారో లేదో. నేను మాట్లాడి చూస్తాను, చదువుకి ఒప్పుకున్నారా సరే, లేకపోతే నిన్ను ఎలా ఇక్కడి నుండి తీసుకువెళ్ళాలో నాకు బాగా తెలుసు, పద ముందు అన్న రాఘవమ్మ గారి మాటలతో కాస్త ధైర్యం వచ్చి భోజనానికి వెళ్ళింది శ్రవంతి. భోజనం తింటూ శ్రవంతి పెళ్లి కోసం మొదలుపెట్టారు రాఘవమ్మ గారు. అమ్మా, ఇప్పుడు పిల్లల ముందు నువ్వేమీ మాట్లాడుకో, ముందు ప్రశాంతంగా భోజనం తిను, భోజనం అయ్యాక మనం మాట్లాడుకుందాం అన్న మాధవి ఆ విషయాన్ని అంతటితో ముగించేసింది. కాబట్టి రాఘవమ్మ కూడా ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి భోంచేసి వెళ్ళిపోయింది. భోజనం పూర్తి చేసుకుని గార్డెన్లో శ్రవంతి శ్రావణిలతో కబుర్లు చెబుతున్న రాఘవమ్మ దగ్గరకు వచ్చారు మాధవి అలానే రాఘవరావు ఇద్దరు. మీ ఇద్దరూ లోపలికి వెళ్ళి పడుకోండి, మేమంతా కాసేపు మాట్లాడుకోవాలి అన్న మాధవి మాటలకు కాస్త బెరుగ్గా లేచి రాఘవమ్మ వైపు చూసి మౌనంగా లోపలికి వెళ్ళిపోయారు శ్రావణి శ్రవంతి ఇద్దరు. ఇప్పుడు చెప్పమ్మా, ఏంటి విషయం? నువ్వేదో ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నావు, నాతో ఇతనితో మాట్లాడాలి అన్నావు. ఇంత సడన్గా ఇక్కడికి రావడం వెనుక కారణమేంటి? మమ్మల్ని అయితే ఏదో ప్రశ్నించడానికి వచ్చావని తెలుసు, కానీ అదేంటో నీ మాటల్లోనే వినాలి అనుకుంటున్నాం అంది మాధవి స్ట్రైట్గా పాయింట్కి వస్తూ. అలా ఎంతసేపు నిల్చుని ఉంటారు, కూర్చోండి అల్లుడు గారు అని మర్యాద చేసి అప్పుడు మొదలుపెట్టింది రాఘవమ్మ. శ్రవంతికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారంట అన్న రాఘవమ్మ మాటలకు ఒక్కసారిగా ఇద్దరు ముఖముఖాలు చూసుకున్నారు. అదేంటమ్మా కొత్తగా అడుగుతున్నావు? ఇది నీకు తెలిసిన విషయమే కదా.
కానీ అబ్బాయి రాకపోవడం వల్ల ప్రస్తుతానికైతే చూపులాగిపోయాయి అంది మాధవి. అయినా ఇప్పుడు దానికి ఏమంత వయసు అయిందని ఇలా ఉన్న ఫలంగా పెళ్లి చూపులు నిశ్చితార్థం అంటూ దాన్ని ఇబ్బంది పెడుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు. అందులోనూ వేరెవరో కాదు, ఆ భార్గవ్ లాంటి వ్యక్తికి ఇచ్చి అన్న రాఘవమ్మ మాటలకు, తనిప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడత్తయ్య, రెండు చేతులా బాగా సంపాదిస్తున్నాడు, అక్కడ ఇక్కడ ఆస్తులు కూడా బాగానే కూడబెట్టాడు. అటువంటి సంబంధం వదులుకొని వేరే వాటి కోసం వెంపర్లాడడం నాకు ఇష్టం లేదు అన్నారు రాఘవయ్య. నిజమే అల్లుడు గారు, కానీ నాకెందుకో తన మీద అంతగా మంచి అభిప్రాయం లేదు. అయినా సరే మీరు చెప్పారు కాబట్టి కాదు అనటం లేదు. కానీ ఆ రోజు వరకు ఉండి అప్పటికప్పుడు నిశ్చితార్థానికి పెళ్లి చూపులకు రాలేకపోతున్నాను అని అతను కబురు పెట్టించటం, తీరా ఆ మరుసటి రోజు ఫోన్ చేసి సంవత్సరం వరకు రాను అని చెబుతున్నాడు అంటే ఇందులో ఏదో తిరకాసు ఉంది అనిపిస్తోంది నాకు అన్నారు రాఘవమ్మ. ఏంటమ్మా నువ్వు ఎందుకలా అనుమానిస్తున్నావు? భార్గవ్ ఎవరో బయట వ్యక్తి కాదు, స్వయాన ఆయనకు మేనల్లుడు. తనెందుకు అలా మోసం చేస్తాడు అంది మాధవి కాస్త కంగారుగా. బయటకి అందరూ మేకతోలు కప్పిన పులులే, రాను రాను వాళ్ళ అసలు స్వరూపం బయటపడుతుంది అన్నారు రాఘవమ్మ. అంటే ఏంటత్తయ్య మీరనేది? ఎప్పుడో జరిగిన విషయాన్ని ఇలా మళ్ళీ మళ్ళీ ఎత్తి చూపించితే ఏం ప్రయోజనం ఉంటుంది అంటూ కాస్త ఆవేశంగా మాట్లాడారు రాఘవరావు. ఎత్తి చూపించడం వల్ల మిమ్మల్ని ఒక మాట అనడం వల్ల కరిగిపోయిన రోజులు తిరిగి రావు కదా అల్లుడు గారు. కాబట్టి రాబోయే భవిష్యత్ అయినా బంగారు బాటలా ఉండాలనేదే నా తపన. నా కూతురు విషయంలో జరిగిందే నా మనవరాలు విషయంలో కూడా జరగకూడదు అనేది నా ఆరాటం. పెళ్ళి మీకు నచ్చిన అబ్బాయితో చేస్తాము అన్నారు. అంతవరకు నేను కూడా ఒప్పుకున్నాను. కానీ పెళ్లి వరకు ఉండే సమయం మీరు చెప్పినట్టే వినాలి అనడం మాత్రం సమంజసం కాదు. శ్రవంతి ఎదుగుతున్న పిల్ల, తనకంటూ కొన్ని మనోభావాలుంటాయి. ఇలా నాలుగు గోడల మధ్య కట్టిపడేయాలని చూస్తే మాత్రం నేను సహించేది లేదు. ఇంకా చెప్పాలి అంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తి కూడా లేదు అంటూ ఖరాఖండిగా చెప్పారు రాఘవమ్మ. ఏంటమ్మా నువ్వు కూడా దానిలాగే మాట్లాడతావు? అది మళ్ళీ చదువుకు వెళ్తే ఏం గొడవ తెచ్చి పెడుతుందో అని మా భయం. అదెందుకు నీకు అర్థం కావటం లేదు అంది మాధవి గతాన్ని గుర్తు చేసుకుంటూ. పిల్లల మీద నమ్మకం ఉండాలి మాధవి. నా బిడ్డ తప్పు చేయదు అనే విశ్వాసం ఉంటే ఎవరు ఏం చెప్పినా మన మెదడులోకి వెళ్ళవు. ఆ ఒక్క సంఘటననే పట్టుకుని మళ్ళీ మళ్ళీ తన మనసును గాయపరచడం వల్ల ఏం లాభం? ఆ తరువాత నుండి ఈ రోజు వరకు నా దగ్గరే ఉండి చదువుకుంది శ్రవంతి. తను ఏ రోజైనా మళ్ళీ మీకు ఇబ్బంది పెట్టే పని చేసిందా అంటూ సూటిగా ప్రశ్నించారు రాఘవమ్మ.
అది కాదమ్మా అంటున్న మాధవి మాటలకు అడ్డుపడుతూ, మీ ఇద్దరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శ్రవంతి నా మనవరాలు. తనకి తల్లిదండ్రులు కాబట్టి పెళ్లి చేసే అధికారం మీకు ఇచ్చాను. ఆ పెళ్లి రోజు వరకు తను ఏం చేయాలనుకున్నా అది చేయించే బాధ్యత నాది అని తనకు మాట ఇచ్చాను అంటూ చెప్పారు రాఘవమ్మ. మీరెన్నైనా చెప్పండి అత్తయ్య, శ్రవంతి ఇప్పుడు అంత దూరం వెళ్ళి ఒంటరిగా హాస్టల్లో ఉండి చదువుకోవడం మాకు ఇష్టం లేదు. తను మా కన్న బిడ్డ, మేం చెప్పినట్టే వినాలి అని పట్టుదలగా చెప్పారు రాఘవరావు. సరే, మీరు చెప్పినట్టు తను దూరంగా వెళ్ళి చదువుకోదు, కానీ పెళ్లి వరకు నాతోనే ఉంటుంది. నేను తనకక్కడ ఒక ఉద్యోగం చూస్తాను, లేదా నాతో సరదాగా కొన్ని రోజులు కలిసి ఉంటుంది. ఏ రోజైతే మీరు చెప్పిన పెళ్లి కొడుకు వస్తాడో ఆ రోజు వరకు తను నాతోనే ఉంటుంది. ఆపేందుకు అడ్డు చెప్పేందుకు ప్రయత్నించకండి. నేను చెప్పాల్సింది చెప్పాను. రేపు ఉదయాన్నే నేను బయలుదేరుతున్నాను, నాతో పాటు శ్రవంతి కూడా వస్తుంది అని కన్ఫర్మ్ చేసినట్టుగా చెప్పారు రాఘవమ్మ. అంతే, ఇక మాధవి మాట్లాడే మాటలకు అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. ఇంతకీ శ్రవంతి రాఘవమ్మతో వెళ్లేందుకు, ఉద్యోగంలో చేరేందుకు మాధవి రాఘవరావులు ఒప్పుకుంటారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు bye bye, keep smiling, likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.